పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేలా చర్యలు తీసుకుంటున్నామని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీ ఎం. శ్రీనివాస్ ఐపీఎస్ గోదావరి ఖని పట్టణం కేంద్రంలోని ఎన్నికల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుతంగా ఎన్నికలు జరిగేలా, ప్రజలు తాము ఓటు హక్కు వినియోగించుకునేలా, వారిలో నమ్మకం, భరోసా, భద్రత కలిగేలా గోదావరి ఖనికి వచ్చిన సిఆర్పీఎఫ్ బలగాలతో గోదావరి ఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి గాంధీ చౌక్ మీదుగా లక్ష్మీనగర్, రమేష్ నగర్, తిలక్ నగర్, పరరామ్ నగర్ నుండి జవహర్ లాల్ నెహ్రూ స్టేడియం వరకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి డీసీపీ చేతన ఐపీఎస్, అసిస్టెంట్ కమాండెంట్ పరమానంద్, గోదావరి ఖని ఏసీపీ ఎం రమేష్, సిఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, కేంద్ర బలగాలు సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు గోదావరిఖని రామగుండం కమిషనరేట్లో ఎలక్షన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఒక ఎలక్షన్ రన్ స్టార్ట్ అయిపోయింది. దాంట్లో భాగంగా మనకు సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ సిఆర్పి వచ్చింది ఇక్కడికి. ఈ గోదావరిఖనికి ఈ మొత్తం ఈ మన పెద్దపల్లి పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీ సంబంధించి మంచిర్యాలకి ఒక కంపెనీ వచ్చింది. గోదావరిఖని సంబంధించి ఒక కంపెనీ వచ్చింది. గోదావరిఖనిలో మనకు సెన్సిటివ్ ఏరియాస్లో క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్, తర్వాత మెజారిటీ ఎక్కువగా ఒక పోలింగ్ లొకేషన్స్లో ఎక్కువగా ఓటర్స్ ఉన్న లొకేషన్స్, తర్వాత ఇంకా ఏదైనా ఏ డిస్టర్బెన్సెస్ ఉన్న ప్లేసెస్ని కవర్ చేసుకుంటూ ఈరోజు ఫ్లాగ్ మార్చ్ని స్టార్ట్ చేయబోతున్నాము. నిన్న అక్కడ మంచిర్యాలలో ఫ్లాగ్ మార్చ్ బాగా సక్సెస్ఫుల్గా జరిగింది. ఎలక్షన్ని చాలా పీస్ఫుల్గా, పగడబందీగా, ఏమాత్రం డిస్టర్బెన్సెస్ లేకుండా చేసుకోవడానికి ఎన్ని చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు తీసుకుంటున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్, పబ్లిక్కి పారామిలిటరీ ఫోర్స్ వచ్చింది, అన్ని ఫోర్స్ మా ఫోర్స్ రెడీగా ఉంది. మేము all prepared, free and fair and peaceful election చేయడానికి మీ యొక్క ప్రయత్నంలో భాగంగా ఇది చేస్తున్నాము. ఈరోజు సిఆర్పి అసిస్టెంట్ కమాండెంట్ గారు ఉన్నారు. మన బెటాలియన్ నుంచి మనకి ఇక్కడ ఒక కంపెనీ మొత్తం వచ్చింది. ఆ కంపెనీ మొత్తం ఇక్కడ మేము ఫ్లాగ్ మార్చ్ చేయబోతున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ గోదావరిఖని ఏరియా మొత్తం కవర్ చేస్తాం. Thank you.